రాష్ట్ర ప్రభుత్వ రిజిస్ట్రేషన్ కార్యకలాపాలను పాత స్లాట్ బుకింగ్ పద్ధతిలోనే అవలంబించాలని కోరుతూ కోరుకొండ మండల ప్రధాన కేంద్రంలో ఉన్న రిజిస్ట్రేషన్ కార్యాలయం వద్ద దస్తావేజు లేఖర్లు, కక్షిదారులు రెండు రోజులు పెన్ డౌన్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దీనిలో స్లాట్ బుకింగ్ విధానం బాగానే ఉందని, ఓటీపీ విధానం ద్వారా భూమి కొనుగోలుదారులు, అమ్మకందారులు అందరికీ సెల్ ఫోన్లు లేక సెల్ ఫోన్ ఉన్నా ఓటీపీ చెప్పడం రాక, ఓటీపీ చెప్తే తమ ఖాతాలు ఖాళీ అవుతాయేమోనన్న భయంతో ఓటీపీలు చెప్పడం లేదని, దాని వలన సమయం వృధా అయిపోయి రిజిస్ట్రేషన్ నిలిచిపోయి కక్షిదారులు, దస్తావేజు లేఖర్లు పలు ఇబ్బందులకు గురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం కోరుకొండ సబ్ రిజిస్టర్ వారి ఆఫీస్ నుంచి కోరుకొండ దస్తావేజు లేఖర్ల సంఘం తరపున మాట్లాడడం జరుగుతున్నది. స్టేట్ వైడ్ దస్తావేజు లేఖల సంఘం పిలుపు మేరకు ఈరోజు రేపు పెన్ డౌన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎంచేతనంటే ఇదివరలో స్లాట్ బుకింగ్ విధానాన్ని అమలు చేసి ఉన్నారు. ఆ బుకింగ్ విధానం బాగానే ఉంది. దానికి తోడుగా ఓటీపీలు ఈ మధ్యలో కల్పించారు. ఓటీపీలు ఇవ్వడం వల్ల కక్షిదారులు, అమ్మకందారులు ఎంతమంది ఉన్నారో అంతమంది, కొను కొనుగోలుదారులు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఓటీపీలు చెప్పవలసి వస్తున్నది. ఆ ఓటీపీలు చెప్పడానికి కొద్దిమందికి రావడం లేదు, కొద్దిమందికి సెల్ ఉండట్లేదు, కొద్దిమందికి సెల్ ఉంటే బ్యాలెన్స్ ఉండట్లేదు, కొద్దిమంది సిమ్ములు తీసి ఉపయోగకరంగా లేదని చెప్పేసి తీసేసి పక్కన పెట్టేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే బాగా వృద్ధులకి కూడా ఓటీపీ చెప్పవలసి వస్తుంది, అది కూడా అవకాశం లేకపోయింది. అలాగే మైనర్కి మైనర్ ప్రాపర్టీ ఉన్నప్పుడు వాళ్ళకు కూడా ఓటీపీలు చెప్పే విధానాన్ని ఏర్పాటు చేశారు. ఈ విధానం చాలా ఇబ్బందికరంగా ఉంది, చెప్పడానికి వీలుగా ఉండట్లేదు.
మంచ.
ఈ లోపల స్లాట్ బుక్ చేసిన టైం పూర్తయిపోయి మరలా వేరొక స్లాట్ పూర్తి చేసుకుందామంటే ఆ మర్నాడికి పోతుంది. ఎక్కువ మంది ఉన్న పార్టీలు ఇంకా ఇబ్బందిగా ఉంది. కొద్దిమంది అయితే ఈ ఓటీపీ చెప్పడానికి కూడా భయభ్రాంతులైపోయి వాళ్ళ ఖాతాలో డబ్బులు కానీ కొల్లుకొట్టే చోరీలు జరుగుతాయేమో అని చెప్పేసి కొద్దిమంది చెప్పట్లేదు, కొద్దిమందికి అవగాహన లేక చెప్పట్లేదు. కావున ఈ ఓటీపీ విధానాన్ని తొలగించి స్లాట్ బుకింగ్ విధానం ద్వారాగానే ఈ రిజిస్ట్రేషన్ జరిగించవలసిందిగా మన ప్రభుత్వం వారిని కోరుకుంటున్నాము. అందరినీ ఆలోచించి ఈ రిజిస్ట్రేషన్ శాఖను దృష్టిలో పెట్టుకొని, కక్షిదారులను దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఇబ్బందులు గురి కాకుండా టైము వృధా కాకుండా కాలాన్ని ఉపయోగిస్తూ ఈ రిజిస్ట్రేషన్ శాఖను ముందుకు తీసుకెళ్ళవలసిందిగా మన ప్రభుత్వం వారిని కోరుతున్నాం. మేము పెన్ డౌన్ అనే సమ్మె చేస్తున్నాం, కానీ మన ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మన మంచి ప్రభుత్వాన్ని ప్రజలు చెప్పుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో కొన్ని ఈ పెన్షన్లు కూడా అవకతవకలు జరిగాయి. ప్రజలు బాధపడగానే వాళ్ళ ఇబ్బందులు మన ప్రభుత్వం లెక్క చేసి పట్టించుకుని వారిని ఆదరణలో పెట్టి మళ్ళీ పునరాలోచన తీసుకొని ఆ పెన్షన్ల విధానాన్ని పాత పద్ధతిలోనే కొనసాగించారు. అదేవిధంగా ఈ దా రిజిస్ట్రేషన్ విషయాన్ని కూడా మన ప్రభుత్వం వారు దృష్టిలో తీసుకొని కక్షిదారులకు ఇబ్బంది లేకుండా, దస్తావేజు లేఖరులకు ఇబ్బంది లేకుండా రిజిస్ట్రేషన్లో ఈ స్లాట్ బుకింగ్ ద్వారాగా యథావిధిగా కొనసాగించి చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుచున్నాను.
ముఖ్యమంత్రి వర్యులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు ఏపీ దిక్సూచి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మన రైతులు పడే బాధలు మీకు అన్నీ తెలుసు. మీ రైతు బిడ్డ, మీ ఇద్దరు కూడా రైతు బిడ్డలని నేను కోరుతున్నాను. కారణం ఏంటంటే, మీరు ఇదేంటి ఫ్లాట్ అంటే ఇది విధానం, ఓటీపీ విధానం అంటే నాకే తెలియలేదండి. ఒక ఆవిడ కొట్టబోయింది నన్ను. ఎందుకంటే అది విధానాన్ని రద్దు చేసుకుంటే పాత పద్ధతి ప్రకారం మిమ్మల్ని ఎవరు వద్దన్నారండి? కాకపోతే ఎవరు కాదంటలేదండి. పాత పద్ధతి ప్రకారంగా దస్తావేజు లేఖలు పెన్తోనే అని చేసేలేక మేము అలాగంటలేదు. మామూలుగా ఏదంటే కంప్యూటర్ రైట్ అంటలేదండి మేము. కాకపోతే మమ్మల్ని దృష్టిలో పెట్టి, మమ్మల్ని కాదండి, మామూలు రైతుని దృష్టిలో పెట్టుకుని, రైతుకి ఎప్పుడు కూడా శ్రమ కోర్చి రాత్రి పగలు కష్టపడి చేళ్ళంట చెట్లంట తిరిగి ఆ రైతులను ఎందుకు ఇబ్బందులు పెట్టాలండి మనం? మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం ఉండాలని మంచాల కృప ఉన్నదిగా నేను కోరుతున్నానండి. లేఖల సంఘానికి అధ్యక్షులుగా కాదు, ఒక సామాన్య మనిషిగా నేను చెప్తున్నానండి. దయచేసి ఉప ముఖ్యమంత్రి మీరు గమనించాలి, తప్పనిసరిగా గమనించాలి. గమనించకపోతే పోరాటం మాత్రం సిద్ధంగా ఉంటుంది.